నమస్కారం, RRB MEDIA news కి స్వాగతం.
మనం ఆరు నెలలు చేస్తావా, ఏడాది చేస్తావా? అప్పుడైతేనే వాళ్ళకు ఓటు అడిగే హక్కు ఉంటుంది. అదే మా కుమారాన్ని ఉన్నాడు, దళితులు మూడు వందల అరవై ఎకరాలు ఉన్నది. మా సీఎం కేసీఆర్ చెప్పి, కేటీఆర్ చెప్పి దాన్ని వంద ఎకరాలు సాఫ్ చేపించి డెవలప్మెంట్ ఇచ్చేస్తే దాన్ని మొత్తం రాపోల్ రాములు, ఈ వజ్రేష్ యాదవ్ వీళ్ళంతా ఆపిరక్క. వాళ్ళు ఏమన్నారు? రాపోల్ రాములు నేను పట్టా చేపిస్తా, నేను పాస్బుక్ చేపిస్తా అని చెప్పిండక్క. దళితులకు, ఒక దళితుల నుండి దళితులకు అన్యాయం చేస్తున్నారక్క. దమ్ముంటే ఇప్పుడు పాస్బుక్లు గవర్నమెంట్ వచ్చిందే కాంగ్రెస్ గవర్నమెంట్, వాళ్ళకు దళితులకు పాస్బుక్లు ఇప్పి మనం నువ్వు మీరే ఛాలెంజ్ చేస్తే ఆ ఛాలెంజ్ నేను బంగారం మైసమ్మ కాడ ఒప్పుకుంటా. మీరు ఆ దళితులకు పాస్బుక్లు ఇప్పించేది. నేనున్న ఉప్పల్ బగాయత్ ల్యాండ్ నాలుగు వందల ఎకరాలు క్లియర్ చేశాను నేను ఎంపీ ఉన్నప్పుడు. అదే సాయిప్రియ కాలనీలో నూట యాభై ఇళ్ళకి నేను పట్టాలు ఇప్పిస్తే కేటీఆర్ కు one eight one eight G O చెప్తే ఇదే వజ్రేష్ యాదవ్ వచ్చి కూలగొట్టిండక్క, నూట యాభై ఇల్లు కూలగొట్టిండక్క కాంగ్రెస్ వచ్చిన. వాళ్ళ పనంతా కూలగొట్టేస్తే దౌర్జన్యం, దాదాగిరి. లోకల్ గా స్థానికుడు ఉంటే అంటే ఒక దౌర్జన్యం కూలగొట్టేతో తిరుగుతుందంటే మనం ఎట్లా ఓట్ చేస్తాం అక్కడ? ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి యాడికెళ్ళో చేవలకెళ్ళి తెచ్చుకొచ్చి ఇక్కడ ఎవరు క్యాండిడేట్ దొరుకుతలేరు వాళ్ళకి ఎంపీ అభ్యర్థి. ఘోరంగా నాలుగు నెలల నలభై దేశాలైంది, ఘోరంగా పడిపోయింది. కాంగ్రెస్ అంటేనే ప్రజలు తిట్టుకుంటున్నారు. పోయామో మర్చిపోయి చేసినామో, మర్చిపోయి పోయామో రేవంత్ రెడ్డి వచ్చిండో, పోయామో మమ్మల్ని మోసం చేసిండో, మాకు మాయమాటలు చెప్పి కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, మాకు వద్దు నాయనో, మళ్ళా మాకు కేసీఆరే కావాలి, కేసీఆర్ గొప్ప మహాత్ముడు, కేసీఆర్ భగవంతుని స్వరూపం, మళ్ళా కేసీఆర్ వస్తేనే మనకు నీళ్ళు వస్తాయి, కరెంట్ వస్తాయి, అన్ని వస్తాయి. ఇప్పుడు మీరు మా గెలిపిస్తే తప్పకుండా నీళ్ళ కనెక్షన్లు, రిజర్వాయర్లు, ట్యాంకులు అన్ని ఉన్నాయక్క మన ఇంటికి. వాళ్ళు నీళ్లు తెచ్చిస్తలేరక్క, వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ వస్తలేదక్క కాంగ్రెస్ వాళ్ళకు. కరెంటు లైన్లు, జంక్షన్లు, పవర్ జంక్షన్లు అన్ని ఉన్నాయి, కరెంటు ఏమీకి వస్తలేదక్క వాళ్ళకు. ముప్పై కోట్లతోటి పోయినసారి నేను మంత్రి ఉన్నప్పుడు మొత్తం మున్సిపాలిటీలు అన్ని రోడ్లు, డ్రైనేజ్ అన్ని పని చేపించిన. సగం పనులు కాగానే ఎలక్షన్ కూడా వచ్చింది. ఇప్పుడు మళ్ళా పని అయిపోయినందుకు ఎవ్వరు పనే చేస్తలేరక్క. ఉన్న పనులన్నీ ఆపేసిండ్రక్క ఇల్లు కాంగ్రెస్ వాళ్ళు. ఇక్కడ స్థానిక నాయకులు మరిచిపోయి యాభై ఆరేళ్ళు కాంగ్రెస్ పరిపాలించింది, ఇరవై ఏళ్ళు బీజేపీ పరిపాలించింది. రెండు జాతీయ పార్టీలే ఎవ్వరు మనకు రూపాయి ఇయ్యలే. బీజేపీ కూడా పన్నెండు వందల సిలిండర్ చేసింది, మనకు అన్ని బాధలు పెట్టింది. ఇక్కడ ఈటల రాజేందర్ కానీ అక్కడ పట్నం మహేందర్ కానీ మనకు చేసింది ఏమి లేదు. రెండు దొందు పార్టీలే దొందే. మన కేసీఆరే హైటెక్ సిటీ కానీ హైదరాబాద్ కానీ తెలంగాణ అంతా కూడా అభివృద్ధి చేసిన ఘనత మన కేసీఆర్ గారు. ప్రతి ఊర్లే మన అమ్మమ్మల ఊర్లో, మన నాయనమ్మల ఊర్లో పన్నెండు వేల ఆరు వందల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలుంటే ప్రతి ఊర్లే మన డంపింగ్ యార్డ్ కానీ, గ్రేవ్ యార్డ్ కానీ, తాగునీరు కానీ, సాగునీరు కానీ ఇవన్నీ కూడా చేసిన ఘనత మన కేసీఆర్ అక్క. ఒక అద్భుతం చేసిండు తెలంగాణ రాష్ట్రాన్ని. ఒక ఆదర్శ దేశంలోనే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉంటే మన తెలంగాణ రాష్ట్రాన్ని ఆదర్శంగా రాష్ట్రంగా చేసింది. ఎక్కడ చూడు మన అక్కలకు చెల్లెళ్ళకు అన్ని వాళ్ళు మాయమాటలు చెప్పి ఆడపిల్లలకు కోడలకు రెండు వేల, అత్తకు నాలుగు వేలు ఇస్తారు. ఊరి అత్తకు వచ్చేదే కష్టం ఉంది, కోడలు కట్టిస్తారు. అన్ని మోసం మాటలు చెప్పి వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చారు. వాళ్ళు ఎక్కువసేపు నిలబడరక్క, మనం పని చేయరు. దయచేసి మళ్ళొక్కసారి మీరందరూ కూడా మీకు దండం పెడుతున్నా, మీకు వంట చేస్తే మనకు నీళ్ళు వస్తాయి, మీకు నాలుగు వేల పింఛన్ వస్తుంది, మీకు తప్పకుండా మన ఆడబిడ్డలకు రెండు వేల వస్తుంది. తప్పకుండా ఇవన్నీ కూడా తెప్పించే బాధ్యత మాదే. వక్ఫ్ బోర్డు పని కూడా నేను చేపిస్తా, తప్పకుండా ఎస్సీల భూమి కూడా అది కూడా క్లియర్ చేపిస్తా. వాళ్ళకి ఆరు నెలల టైం ఇస్తున్నా, వాళ్ళు చేపించకపోతే మీ మళ్ళా ఉన్నాడు తప్పకుండా దీక్ష కూర్చుంటా, సీఎం దానికి పోతా, తప్పకుండా అవన్నీ కూడా చేపిస్తాను కూడా మేము మీ అందరు కూడా మనవి చేస్తున్నా. ఒకటే అక్క, మీకు దండం పెడుతున్నా, మీ కాలు నొక్కక మర్చిపోయి నన్ను గెలిపించినట్లునో అదే మాదిరిగా మన రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపించాలి. మనం మళ్ళా మోసపోవద్దక్క, పదమూడు తారీఖు మోసపోవద్దక్క. అన్నలో మీరు దయచేసి మీరందరూ కూడా పెద్ద ఎత్తున పదమూడు తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేసి మీరందరూ కూడా పెద్ద ఎత్తున గెలిపించాలని, రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపించాలని కోరుతున్నా. జై తెలంగాణ.